హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇక జరగనే జరగదు అని కొన్ని పనులు మనం వదిలివేసుకుంటూ ఉంటాము. ఈ ఒక్క మాట చెప్పుకొని మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల నుండి మనం ఒక పని గురించి కష్టపడుతూ ఉంటాము. ఆ పని అనేది మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ కానీ, లేకపోతే బిజినెస్ పరంగా కానీ, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతూ ఉంటాము. రాత్రనక పగలనక కష్టపడి చదువుతూ ఉంటాము, కానీ మంచి ర్యాంక్ రావటం లేదు అని బాధపడేవాళ్ళు ఈ కార్తీక amavasya thidi రోజున ఈ చిన్న పరిహారం చేయండి. ఈ కార్తీక amavasya thidi రోజున మిస్ అయిపోయామన్న వాళ్ళు నెక్స్ట్ amavasya తిథిలోనైనా చేయవచ్చు, లేకపోతే pournami, పంచమి, అష్టమి తిథులైనా చేయవచ్చు, మంగళవారం, శుక్రవారం రోజులైనా చేయవచ్చు. ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మా బాధలు తీరటం లేదు, మా కష్టాలు తీరటం లేదు అన్న వాళ్ళు నియమనిష్టలతో చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ రోజు సాయంత్రం 6 గంటల తర్వాత చెయ్యండి, లేదా రేపటి రోజున బ్రహ్మముహూర్త సమయంలో అయినా చేయవచ్చు. ఒక వైట్ పేపర్ని తీసుకుని చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. మీ పేరు తర్వాత ఒక ఎనర్జీ సర్కిల్ గీయండి. రెడ్ కలర్ లేకపోతే గ్రీన్ కలర్ పెన్తో కానీ, స్కెచ్ పెన్తో కానీ, మార్కర్తో కానీ ఎనర్జీ సర్కిల్ గీసిన తర్వాత మీ పేరు, తర్వాత 888, తర్వాత మీ కోరికను రాయండి. ఇక్కడ ఆరోగ్యం బాగుండాలి, ఉద్యోగం రావాలి, లేకపోతే వివాహం జరగాలి, ఇలా మీ కోరికను రాయండి. మీ పేరు మీ గురించి చేస్తే మీ పేరు రాయండి, లేదా మీ పిల్లల గురించి, మీ భర్త గురించి చేస్తే మీ భర్త పేరు రాయండి. 888 అనే angel number మనకు అబండెన్స్, మనీకి సంబంధించింది. మనకు ధనం సమృద్ధిగా వచ్చి చేరటానికి ఉపయోగపడుతుంది. తరువాత మీ కోరికను రాశారు. తరువాత అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని రాయండి. ఓం శ్రీం వం శ్రీం ఓం. ఇలా మీరు ఆ పేపర్ అంతా ఫిలప్ చేసేయండి. లేదు అంటే 11 సార్లు అయినా రాయండి. ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం అని 11 సార్లు రాయండి. మీరు 11 సార్లు, 21 సార్లు, 108 సార్లు ఇలా కౌంటింగ్ కోసం రాయవచ్చు, లేదా పేపర్ మొత్తం ఫిలప్ చేసేసుకోవచ్చు. మీ ఓపికను బట్టి ఎన్నిసార్లైనా రాయవచ్చు. ఓం శ్రీం వం శ్రీం ఓం. తర్వాత ప్రశాంతంగా కూర్చుని మీ కోరికను చెప్పుకున్నారు. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇలా చేయటం వలన ఈ పేపర్ని మీరు పూజా గదిలో ఉంచిన తర్వాత నా కోరిక నెరవేర్చమని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, వారాహి అమ్మను, సాయిబాబాను, ఎవరైతే మీ కులదైవం వాళ్ళను తలుచుకుని universe ని ప్రార్థించండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. జరగనే జరగదన్న కోరిక కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ని పారే నీటిలో వేసేయవచ్చు. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.